నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఏదైతే పోస్టర్ ఉందో Pawan Kalyan గారు ఫోటో ఉంది, దీనిపై నేను వీడియో చేద్దామని నేను బిగిన్ చేసే ముందు మా తమ్ముడు ఒక అతను చెప్తున్నాడు, అన్న ఈ ఫోటో Pawan Kalyan గారి ఫోటో కనుక చూస్తే పల్లెలు, రోడ్లు ఇలా అంటే అటవీ శాఖకు సంబంధించి ప్రతి ఒక్కటి ప్రతిరోజు ఆ ఫోటో కనిపించే చాలు ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆయన సినిమాలకు సంబంధించి కాదు, లేకుండా అంటే ఆయన ఆ పెళ్ళికి పోయినాడో, లేకుండా అంటే పలానా చోట కార్యక్రమాలకు పోయినాడో అది కాదు, వాళ్ళు చేసేటువంటి పనులు ఆ ఫోటో కింద ఆటోమేటిక్గా ఈ ఇన్ఫర్మేషన్ రోడ్లకు సంబంధించి, పల్లెటూరులకు సంబంధించి, అరకు యొక్క ఏదైతే గిరిజన ప్రాంత వాసులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఈ యొక్క విషయాలన్నీ మనం వింటానే ఉన్నాం. మరోపక్క బాబు గారి ఫోటో కనుక కనిపిస్తే ఆటోమేటిక్గా గూగుల్ అంట పెద్ద స్థాయి ఏదైతే ప్రపంచంలోని బిజినెస్ మ్యాన్ ఉన్నారో వాళ్ళతో పాటు నరేంద్ర మోడీ గారితో పాటు ఈవెన్ దేశంలోని పెద్ద పెద్ద శాఖ మంత్రులతో పాటు వీళ్ళందరితో పాటు బాబు గారి ఫోటోలు చూస్తూనే ఉన్నాము. అంటే వాళ్ళు ఖాళీగా ఉండరా అని చెప్పి అడుగుతున్నాడు. మరోపక్క ఈవెన్ nara lokesh గారి ఫోటో కనుక చూస్తే ప్రతిరోజు స్కూళ్ళకు పర్యటన చేయడము, లేకుండా విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకురావడము, అలా కాకుండా IT శాఖకు సంబంధించి ఏదైతే గూగుల్ లాంటి కంపెనీలు వచ్చాయో, కాగ్నిజెంట్ లాంటి కంపెనీలు వస్తున్నాయో, టీసీఎస్ లాంటి కంపెనీలు వస్తున్నాయో, వీటికి సంబంధించి ప్రతిరోజు పోస్టర్లు చూస్తూనే ఉన్నాము అని ఒక మాట చెప్తున్నాడు. ఇంకా ఒక అడుగు ముందుకేసి నిమ్మల రామానాయుడు ఫోటో కనుక చూస్తే అన్న ప్రాజెక్టులు అంట, డయాఫ్రమ్ వాళ్ళంట, ప్రతి అంటే వాళ్ళకు వ్యక్తిగత జీవితాలు ఉండవా అని చెప్పి అడుగుతున్నాడు. ఏదేమైనా సరే విషయంలోకైతే సూటిగా వెళ్ళిపోదాము. Pawan Kalyan గారికి సంబంధించినటువంటి దీపావళికి పవన్ గుడ్ న్యూస్ అంట, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఎవరు మర్చిపోయినటువంటి ఒక సంగతి. గత సంవత్సరం ఇదే అక్టోబర్లో పల్లె పండుగ అనే కార్యక్రమం నిర్వహించారు. అనేక చోట్ల గుంతలు గుంతలు ఉండేటువంటి రోడ్లలో ఒరే నాయనా ఈ రోడ్డుకు ఎప్పుడు మోక్షం వచ్చాదా అని చెప్పి ఆ దారిని పోయే బైకులో వాళ్ళు కావచ్చు, లేకుంటే ఆటో వాసులు కావచ్చు, లేకుంటే అడప అడప వచ్చేటువంటి లారీ వాసులు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ గుంతల్లో అది బండి పోతాను కదరా స్వామి అని వాళ్ళ సహజ యాసలో తిట్టుకుంటా ఉంటారు. అటువంటి వాటికన్నిటికీ చెక్కు పెట్టే విధంగా Pawan Kalyan గారు వచ్చి రాకముందే తన శాఖకు సంబంధించి తన మార్క్ అంటూ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఏకంగా 30,000 పైచిలుకు పనులకి శ్రీకారం చుట్టారు గత సంవత్సరంలో అక్టోబర్ నెలలో. దానికి సంబంధించి 4,500 కోట్లు ఇమీడియట్గా విడుదల చేసి అక్కడక్కడ సీసీ రోడ్లు లేకుంటే గుంతలు పూర్తి చేయడము, ఈ కార్యక్రమాలకు ఆయన చురుకుగా అంటే ఏ రూపాయి కూడా అవినీతి లేకుండా ముందుకెళ్ళినాడు Pawan Kalyan గారు. సో నేను అంటాను ఏంటంటే ఒక పక్క nara lokesh గారు విశాఖకు సంబంధించి ఆయన ఏదైతే కంపెనీలు తీసుకురావడం కానీ, విశాఖను అత్యంత డెవలప్ చేయడం కోసం కానీ ఆయన అహర్నిశలు తప్పిస్తానే ఉన్నారు. మరో పక్క అమరావతి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అమరావతి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటా ఉంటే దాన్ని తల్లాదండేలా nara lokesh గారు చేసినటువంటి ఏదంటే విశాఖకు సంబంధించి ఆయన చేస్తున్నటువంటి పనులు చూస్తున్నాం. ఈడ చంద్రబాబుకు సంబంధించి అమరావతి, మరో పక్క రాయలసీమని నరేంద్ర మోడీ గారు టేకప్ చేసుకున్నట్టు నిన్న చూసాం. ఆ పండగ వాతావరణం ఎట్లున్నదో, ఏకంగా 13,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా, ఈవెన్ రాయలసీమలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా ఆయనంటూ కొన్ని అగ్రిమెంట్లు కూడా ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి స్థాయిలో. సో ఎక్కడ ఎవరు కూడా మా ప్రాంతం వెనకబడిపోయింది, మా ప్రాంతాన్ని పట్టించుకోలేదు అని ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు.
వీటన్నిటిని అనుసంధానం చేస్తూ Pawan Kalyan గారు ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి నిజంగా హ్యాట్సాప్ చెప్పొచ్చు. అహర్నిశలు తప్పిస్తానే ఉన్నారు మన రాష్ట్రం కోసం. లైఫ్ టైం ఇటువంటి వర్క్ మనం చూడబాము. ఈ కాంబినేషన్లో ఇలాంటి ఏ రాష్ట్రంలో కూడా ఎవరు కూడా చూడబారు. ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇచ్చినటువంటి శాఖని అంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎస్, ఇంక వార్తల్లోకి వెళ్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏపీని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలని ప్రయత్నం చేస్తోంది. ఇక ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి Pawan Kalyan గారు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖల మంత్రిగా ఉన్న Pawan Kalyan గారు గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మార్చడానికి తన వంతు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం పల్లె పండుగను నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి గ్రామాల్లో పండుగ వాతావరణం తీసుకువచ్చిన ఆయన ఈ సందర్భంగా మళ్లీ గ్రామాల రూపురేఖలు మార్చడానికి రెడీ అవుతున్నారు. ఇది ఆకలంటే అది ఇది కాదు, అభివృద్ధి పరంగా మన రాష్ట్రాన్ని తీసుకెళ్లాలనడం అనేది ఆకలి Pawan Kalyan గారికి, nara lokesh గారికి, బాబు గారికి ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పల్లి పండుగ 2.0 కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభిస్తామని AP deputy CM Pawan Kalyan గారు ఇటీవల వెల్లడించారు. ఈ మేరకు పల్లి పండుగ 2.0లో ఏం చేయాలి అనే దానిపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. గత అక్టోబర్లో పల్లి పండుగకు శ్రీకారం చుట్టి వారోత్సవాలు నిర్వహించి 4,500 కోట్ల రూపాయలతో 30,000 అభివృద్ధి పనులకు చేయగా ప్రస్తుతం గతేడాది కొనసాగించిన స్ఫూర్తిని మళ్లీ కొనసాగించాలని పల్లి పండుగ 2.0 ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆయన అధికారులకు సూచించారు. గత సంవత్సరం అంటే అదే ఫుల్ స్టాప్ కాదు కదా, ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు అంటే కొద్దిపాటి నిధులు వచ్చి కొన్ని చోట్ల పనులు ఆగినాయో అంటే పూర్తి స్థాయి ఫండ్స్ లేక వాటన్నిటిని ఈ సంవత్సరం కంప్లీట్ చేయబోతున్నారు. ఎక్కడైతే ఆగినాయో అక్కడే అభివృద్ధి పనులు స్పీడ్ అందుకుంటాయని Pawan Kalyan గారి మాటల్లో మనకైతే అర్థమవుతుంది. గ్రామీణ ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి దోహదం చేసే ఈ కార్యక్రమంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామాలు రూపురేఖలు మారాలని ఈ కార్యక్రమంలో రహదారుల అభివృద్ధి మరమ్మతులు, కొత్త రహదారుల నిర్మాణం, గోశాలలు, మ్యాజిక్ డ్రైన్ల ఏర్పాటు వంటి అనేక అంశాలపైన అధికారులకు దిశానిర్దేశం చేసిన ఆయన గ్రామాల్లో చేపట్టే పనులలో నాణ్యతలో రాజీ పడకుండా త్వరితగతిన పూర్తి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎస్, కేవలం రోడ్లు అవి ఇవే కాదు, గోశాలలు కావచ్చు, ఏవైనా పల్లెటూరులో కూడా డ్రైనేజ్ వ్యవస్థ నిర్వహించడం కావచ్చు. ఈ సంవత్సరం ఏదైతే పల్లె పండుగ 2.0 అని చెప్తున్నారో ఇంకొచ్చే సంవత్సరానికి పల్లె పండుగ 3.0కైనా జరుగుతుంది. అది ఏంటంటే కొన్ని చోట్ల మారుమూల గ్రామాల్లో కూడా డ్రైనేజ్ వ్యవస్థలు లేవు, అటువంటి వాటికి కూడా శ్రీకారం చుట్టే విధంగా సంవత్సరానికి కొత్త విషయాన్ని టేకప్ చేసుకుంటా Pawan Kalyan గారు తనకిచ్చినటువంటి శాఖను అద్భుతంగా నిర్వహిస్తానే ఉన్నారు. ప్రతి నిమిషం తన థాట్స్ ఈ అభివృద్ధి పైన కేంద్రీకృతమై ఉన్నాయి. పల్లెని ఎలా డెవలప్ చేయాలని చెప్పి ఈవెన్ ఈ మధ్య సమూల మార్పులు తీసుకొచ్చే విధంగా పల్లెటూర్లు అంటే పంచాయతీకి సంబంధించినటువంటి దాన్ని వాటిని కూడా దాన్ని సిటీ కల్చర్ అంటే ఆ డ్రెస్సులు గిస్సులు కాదు, ఆ రేంజ్లో ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండే విధంగా సిటీలో ఏవైతే దక్కుతాయో ఆ విధంగా ఇక్కడ తీసుకురావాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తున్నట్టుగా మనకి ఈ మధ్య కూడా వార్తలు వచ్చాయి. చక్కని ప్రణాళికతో పల్లె పండుగ 2.0 నిర్వహించాలని పేర్కొన్నారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి Pawan Kalyan గారు.
అదేవిధంగా ఇక ఈ పనుల ద్వారా ఉపాధి హామీ కూలీలకు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉపాధి కల్పించనున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద వచ్చిన 12,000 కోట్ల రూపాయల నిధులు నిరుపయోగంగా మారాయని చెప్పి కూటమి ప్రభుత్వ హయాంలో చక్కని ప్రణాళికతో నిధులను సద్వినియోగం చేస్తున్నట్లుగా Pawan Kalyan గారు అయితే తెలిపారు. మొత్తం మీద ఎంపీ లాడ్స్ ఫండ్స్ అంటారు, ఎమ్మెల్యే ఫండ్స్ అంటారు, ఇలా వాళ్ళకి సంబంధించినటువంటి ఫండ్స్ని దేశంలోని అనేక మంది ఎంపీలు, మన రాష్ట్రానికి సంబంధించిన కాదు, దేశంలోని అనేక మంది ఎంపీలు కనీసం వాళ్ళకు టైం లేదా ఎందుకో నాకైతే అర్థం కదా, లాజిక్ ఇప్పటికీ అర్థం కాల. ఎవరైనా మీకు తెలిసింటే సమాధానం చెప్పండి. ఫండ్స్ వాళ్ళ టర్మ్ ముగిసిపోయే టైంకి మూలుగుతానే ఉంటాయి. ఏం బా పనులు చేసేదానికి ఎన్ని లేవు, మీరు కనీసం ఒక 3 రోజులు పర్యటన చేయలేరా? 3 నెలలకు ఒక 3 రోజులు పర్యటన చేయలేరా? ఒక నెల కంటే పక్కన పెట్టండి, ఎన్ని చోట్ల పనులు ఆగిండాయి. ఇలా కాకుండా అంటే శాంపుల్ లాజిక్ 12,000 కోట్ల రూపాయల నిధులు నిరుపయోగంగా మారిపోయినాయి. అదే సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఫండ్స్ని కనీసం వాడుకోలేకపోయినారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆకలి ఆకలి అంట ప్రతి శాఖకు సంబంధించినటువంటి నిధులన్నీ వేరే దానికి తరలించుకొని డీబీటీ ద్వారా మేము ప్రజల అకౌంట్లో డబ్బులు వేసేసామని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జాతీయ ఉపాధి హామీ పథకం కింద వచ్చినటువంటి 12,000 కోట్ల రూపాయలు నిరుపయోగంగా మార్చారంటే ఎంత డబ్బులు పోయినాయని చెప్పి, ఒక రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్ల పై చిలుకుంటే దాంట్లో 10,000 కోట్లు ఏ రేంజ్ అని ఎన్ని పనులు చేయొచ్చు, పెన్షన్లకు పనికి వస్తుంది, ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి కాలంలో నిర్వహించినటువంటి అమ్మఒడి పథకానికి కావచ్చు, ఇలా ప్రతి దానికి డబ్బులు అవసరము. 12,000 కోట్లు నిరుపయోగం పడినాయి. అప్పుడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు, ఆ గుంతల రోడ్లు ఏమైనా చేసిందంటే, సక్రమంగా పనులు చేసిందంటే ఆ డబ్బులు ఈ టైంకి మన రాష్ట్ర ఖజానా పైన భారం పడినది కాదు. ఏది ఏమైనా కూడా మంచి ప్రభుత్వం వచ్చింది. ఆ దిశగా Pawan Kalyan గారు ఒక్క రూపాయి కూడా నిరుపయోగం కాకుండా ముందుకు తీసుకెళ్లాలా, మన పల్లెటూరుల్ని ఒక అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి Pawan Kalyan గారు అయితే భావిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ధన్యవాదాలండి.